ఓటమి యేసులో అంతము కాదండి. ఈరోజు ఓడిపోయారేమో, అది అంతము కాదు. ఎదురు చూడండి, మరి కొంతకాలంలోనే దేవుడు మీ పట్ల అద్భుతాన్ని చేయబోతున్నాడు. మీరు అనుకునే కాలంలో అది కాకపోయి ఉండొచ్చు, కానీ దేవుడు నిర్ణయించిన కాలంలో మీకు ఏది మేలో ఏది శ్రేష్టమో ఆ దినమున దేవుడు మీ కొరకు ద్వారాలు తెరవబోతున్నాడు. హల్లెలూయా. నమ్మితే బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. ఎప్పుడన్నా సర్కస్లో ఏ యానిమల్స్ని ఎక్కువ చూస్తారండి? సర్కస్లో ఏవి చూస్తాము? మంకీస్, ఎలిఫెంట్స్, డాగ్స్ కూడా పెడతారు కదా. ఎప్పుడైనా గొర్రెలను పెట్టడం చూసారా? లేదు కదా. ఎందుకని? ఎందుకండి? గొర్రెకి అది ఎక్కడి నుంచి వచ్చిందో కూడా గుర్తుండదు. ఎప్పుడైనా ఒక కుక్కని మన ఇంటి నుంచి బయటికి పంపించేసామనుకోండి, ఏం చేస్తుంది? వెతుక్కొని వెతుక్కొని ఇంటికి వస్తుంది కదా. గొర్రె పిల్లని ఎక్కడైనా దింపేసి వచ్చామనుకోండి, అక్కడక్కడే తిరుగుతూ వేరే ఎక్కడికో వెళ్ళిపోతుంది కదా. అటువంటి గొర్రెల వంటి మనుషులైన ఇశ్రాయేలు ప్రజలను నడిపించాలి. పని నడిపించాలి అంటే ఒక నాయకుడు కావాలి. నాయకుడు కావాలి అంటే అతనికి ట్రైనింగ్ ఇవ్వాలి. ఎటువంటి ట్రైనింగ్? గొర్రెల వంటి వారిని అంటే వాళ్ళ మాట వాళ్ళే వినరు, లేకపోతే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో వారికి గుర్తుండదు, ఎటెళ్ళాలో వారికి అర్థం కాదు, నెక్స్ట్ స్టెప్ ఏంటో వారికి చెప్పినా అర్థం కాని మనుషులు, అటువంటి మనుషులు ఉన్నారు. వారిని నడిపించాలి. గొర్రెల వలె ఉన్నవారిని నడిపించాలి అంటే దేవుడు మోషేను ఎన్నేళ్ళు సిద్ధపరిచాడు తెలుసా అండి? మన జీవితం సగం అయిపోతుంది. నలభై ఏళ్ళు, ఫార్టీ ఇయర్స్ మోషే ట్రైనింగ్లో ఉన్నాడు గొర్రెల కాపరిగా. He was an educated man. చాలా ప్రావీణ్యము, విద్యా ప్రావీణ్యము కలిగిన మోషేను దేవుడు ఒక గొర్రెల కాపరిగా చేశాడు. ఎంతకాలం ఎదురు చూశాడు? నలభై ఏళ్ళు ఎదురు చూశాక ఆలస్యమైందేమో అని మనం అనుకుంటాం. కానీ దేవుని ప్రజలైన ఇశ్రాయేలు వారిని బానిసత్వంలో నుండి కనాను దేశానికి నడిపించడానికి ఆ ఫార్టీ ఇయర్స్ దేవుడు ఆలస్యం చేశాడు. ఆ ఫార్టీ ఇయర్స్ దేవుడు ఎదురు చూడమని చెప్పాడు. ఈరోజు దేవుడు ఎదురు చూడమని చెప్తున్నాడేమో. అనేక మందిని నడిపించే కాపరిగా దేవుడు నిన్ను దీవి దీవించడానికి సిద్ధపరుస్తున్నాడేమో. అనేక మందిని దీవెనకరంగా నడిపించేవానిగా నిన్ను కూడా దేవుడు సిద్ధపరుస్తున్నాడేమో. ఎదురు చూడడానికి ఇష్టపడండి. ఎదురు చూడడం.